ఈ సభకు నమస్కారములు. నా పేరు వై చెన్నకేశవ రెడ్డి. నేను ఒక సామాజిక కార్యకర్తను, సోషల్ యాక్టివిస్టు. మేము ఈ పబ్లిక్ హియరింగ్స్లో మైన్స్ కానీ మిగతా ఫార్మా కానీ అన్నీ కూడా తిరుగుతూ ఉంటాం. ఈ మొత్తం స్టేట్ లెవెల్లో అక్కడి నుంచి మొదలుకొని ఇక్కడి వరకు కూడా చాలా మీటింగుల్లో మేము పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క కోస్టల్ జోన్ గురించి మీరు చెప్పినటువంటి అంశాలన్నీ కూడా చాలా బాగున్నాయి. అయితే దీనికి కొన్ని క్లారిఫికేషన్లు నేను చెప్పాలని, దాంట్లో నివారణ చర్యలు కూడా తీసుకోవాలని చెప్తున్నాం. ముఖ్యంగా ఏది చేసినా ప్రజలకు ఆరోగ్యం మీద ఎఫెక్ట్ పడకుండా చేయాలనేదే మన ప్రభుత్వ లక్షణం. Minister of Environmental Climate Change Forest కానీ, ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ ముఖ్యంగా ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరగాలని, అదేవిధంగా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేదానికి చర్యలు తీసుకోవడము, ఈ సముద్రంలో కలిసేటువంటి నీళ్లు చెరువుల నుంచి కానీ లేదా మున్సిపల్ నుంచి కానీ కలిసేటప్పుడు అవి మురికి నీరుగా ఉంటాయి. మురికి నీరు ఉన్నప్పుడు దాంట్లకు కంపల్సరిగా సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ను అరేంజ్ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీదనే ఉంటుంది. సుప్రీంకోర్టు యొక్క బాధ్యత F E T P, effluent treatment plant అంటే ఎస్టీపీ, ఈ రెండు కూడా ప్రైవేటు వాళ్ళు పెట్టడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మున్సిపాలిటీలు కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ పెట్టాలని నేను ఈ రెండు సూచిస్తున్నాను. ముఖ్యంగా ఈ కోస్టల్ ఏరియాలో ఏదైతే ఫార్మా కంపెనీస్ ఉన్నాయో, పేర్లు చెప్పడం కానీ, ఫార్మా కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఎఫ్లెంట్ను, వ్యర్థ పదార్థాలను తీసుకెళ్ళి ఐదారు కిలోమీటర్ల దూరంలో వదులుతున్నారు. మీరు ఎందుకంటే స్టేట్ మొత్తాన్ని గురించి చెప్పారు కాబట్టి చెప్తున్నా, ఇక్కడ లేవు. కానీ ఎస్టీపీ అయితే కంపల్సరీగా ఇక్కడ ఏర్పాటు చేయవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందని నేను చెప్తా ఉన్నాను. అదేవిధంగా ముఖ్యంగా ప్రజల మీద ఎఫెక్ట్ పడేది ఏంటంటే ఈ యొక్క చాలా ఫార్మా కంపెనీస్లు వదిలేటువంటి ఈ యొక్క ఎఫ్లెంట్ వల్ల చేపలు ఇంకా చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. దాని మీద చర్య తీసుకోవాలని చెప్పేసి నేను కేంద్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఏపీ పీసీబీని కూడా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఎఫ్లెంట్ ఒక్క చుక్క కూడా సముద్రంలో ట్రీట్ చేయకుండా పోవద్దని చెప్పి నియమ నిబంధనలు ఇందులో చేర్చాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇది ప్రజలకు చాలా ఉపయోగకరమైనటువంటి ప్లాంట్లు ఇవి. కానీ మన వాళ్ళు చాలామంది వైలేషన్ చేస్తున్నారు. ఈ యొక్క ఫార్మా కంపెనీ వాళ్ళు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ఇక అలలు వచ్చినప్పుడు సముద్ర మట్టం నుంచి వస్తుందని చెప్పి చెప్పారు. ఐదు వందల మీటర్ల వరకు ఏమేమి జరుగుతుంది, ప్రజల యొక్క జీవనము విధానాల్లో ముఖ్యంగా చేపలు పట్టే వాళ్ళకు జీవనోపాధి కోల్పోకుండా వాళ్ళకు కొన్ని ఫెసిలిటీస్ కూడా కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ముఖ్యంగా ఇది ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్ కాబట్టి నేను ప్రజల గురించి మాట్లాడేదానికంటే ఎన్విరాన్మెంట్ గురించే ఎక్కువ మాట్లాడతాను. ఇందాక ఒకసారి చెప్పాడు ప్లాస్టిక్ నిషేధించమని.
ఏదైతే ఈ జోన్లో ఉందో ఖచ్చితంగా ప్లాస్టిక్ను నిషేధించవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ప్లాస్టిక్తో పాటు మనము కూడా మన బాధ్యత కూడా ఈ యొక్క వాటర్ బాటిళ్ళను లేదా ఏదైనా సరే సముద్రంలో ఇసిరి వేయకుండా ఇవన్నీ చర్యలు చేయడానికి అవేర్నెస్ ప్రోగ్రాంలు కూడా పెట్టాలని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను. ఈ తీరం వెంబడి ఎన్నో రకాలైనటువంటి సంపదలు ఉన్నాయి. దీనివల్ల రవాణా కానీ ఇంకా ఉంటుంది. కానీ మనకు ఎంత ఎవరు ఏం చెప్పినా ఖచ్చితంగా ప్రజల యొక్క ఆరోగ్యము, ప్రజల యొక్క ఉపాధి ఉద్యోగాలు పెరిగే అవకాశాలను మనం చెప్పాలనే సూచనలు మనం చెప్పుకుంటూ, అదేవిధంగా ఏ ఏదైతే పరిశ్రమలు ఉన్నాయో ఈ ఫార్మా కంపెనీలను అలో చేయొద్దని, అదేవిధంగా మీరు పరిశ్రమలను పెట్టాలన్నా కూడా వంద మీ వంద కిలోమీటర్ల దూరంలోనే పెట్టాలని అని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా ఈ కోస్టల్ జోన్లో అన్నీ కూడా పక్కనే ఉంటాయి. ఈ కోస్టల్ జోన్లో మీరు ఫార్మా కంపెనీలు కనుక గమనిస్తే అక్కడ లాస్ట్ విజయ విజయనగరం, అదేవిధంగా శ్రీకాకుళం ఒక కంపెనీని మేమే ప్రత్యక్షంగా చూస్తే లోపలికి కూడా పోనీలేదు. వాళ్ళు పైప్ లైన్ లోపలేసేసి ఒక నాలుగైదు కిలోమీటర్ల లోపల ఎఫ్లెంట్ వదులుతున్నారు. ఇక్కడ కూడా జరుగుతుంది నక్కపల్లి వైజాగ్లో అక్కడ కూడా ఎఫ్లెంట్ను అదే విధంగా వదులుతున్నారు. దీని మీద ఈ చర్యలు తీసుకోమని మేము ఎన్ని లెటర్లు రాసినా ఎవరూ చర్యలు తీసుకోలేరు. దానికి బలమైన వ్యక్తులు ఉన్నారు ఆ ఫార్మా కంపెనీ యజమానులు. కాబట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను ఎంఓఐసిసి వాళ్ళను, అదేవిధంగా ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డును కూడా చెప్తున్నాం. అదేవిధంగా ఉపాధి ఉద్యోగాలు, ముఖ్యంగా మీరు ఏది చేసినా ప్రజలకు ఉపాధి ఉద్యోగాలు, ఈ యొక్క చేపలు పట్టే వాళ్ళతో పాటు అదేవిధంగా ఇంకా అక్కడ బోట్లలో కానీ పోర్టులకు సంబంధించిన దాంట్లో కూడా వీళ్ళకి సేఫ్టీ పర్పస్గా కొన్ని సలహాలు సూచనలు ఇస్తూ లోకల్ ఎంప్లాయ్మెంట్ అనేది ముఖ్యమైనది. లోకల్ ఎంప్లాయ్మెంట్గా మనకు పోర్ట్లో కానీ లేదా ఈ యొక్క ఏ పరిశ్రమలు వచ్చినా లేదా సముద్రం నుంచి పట్టేటువంటి చేపల్లో కూడా వాళ్ళకు ఆర్థిక సహాయము ఇవ్వడము, అదేవిధంగా లోకల్ ఎంప్లాయ్మెంట్ అనేది కూడా చేయాలని చెప్పి నేను సజెషన్ చేస్తూ ఈ యొక్క ప్రజల ఆరోగ్యాన్ని ఎలాంటి పరిస్థితుల్లో ఇబ్బంది లేకుండా చూసుకుంటూ అడవులను కాపాడుకుంటూ చెట్లను విపరీతంగా పెంచాలి. చెట్లను ఎప్పుడైతే మనం పెంచుతామో ఖచ్చితంగా మనకు ఆరోగ్యం ఉంటుంది. కాబట్టి ఈ కోస్టల్ జోన్ మొత్తం, ఎందుకంటే సారు మొత్తం కోస్టల్ జోన్ గురించి చెప్పాడు కాబట్టి కోస్టల్ జోన్లో ఈ యొక్క చెట్లను పెంచాలని చెప్పి ప్రజలకు కూడా చెప్పుకుంటూ ప్రభుత్వం కూడా ఆ విధంగా అడుగులేసి కొంత బడ్జెట్ను కూడా కేటాయించి మీ ఆధ్వర్యంలో ఎన్జిఓ సంస్థలు కానీ లేదా సర్పంచులు కానీ కొంత బడ్జెట్నిచ్చి వాళ్ళు చెట్లు పెంచే అవకాశాన్ని కల్పించాలని, అవేర్నెస్ ప్రోగ్రాంలు కూడా చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క ఈ జోన్ పూర్తిగా సం సంపూర్ణంగా మద్దతు తెలుపుకుంటూ నేను ఇంతటితో విరమిస్తూ ఈ యొక్క ప్రతిపాదనలు ఏవైతే మనం చెప్తున్నామో అవన్నీ కూడా ఎంఓఐసికి పంపిస్తూ కేంద్ర మంత్రిత్వ శాఖకు పంపుకుంటూ పంపాలని నా ప్రతిపాదనలను నేను విజ్ఞప్తి చేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్తే. Thank you very much.